సార్ నమస్తే సార్. ఈ రోజున ఎన్డీఏ కూటమి స్టార్ట్ అయితే పూర్తిగా సంవత్సరం దాటింది. అసలు ఎలా ఉంది సార్? ఈ రోజున మీరు టీడీపీ వాళ్ళు కూడా మీ నుంచి సుపరిపాలన తొలిగడు కార్యక్రమం చేస్తూ ఉంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళు కూడా ఇంకా ప్రతి గడప తిరుగుతామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా ఉంది?
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత సంవత్సరమైన సందర్భంగా ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం గ్రామాల్లో ఇంటింటికి కూడా ఇళ్ళన్నీ కూడా తిరిగి ఇంటింటికి కూడా తిరిగి మనం చేసిన మంచి పనులు ఏంటి, ఇప్పుడు ఈ సంవత్సర పరిపాలనలో ఎన్నికల హామీలో ఇచ్చినవన్నీ ఏమి నెరవేర్చాను, ఇంకా ప్రజలకు ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని చెప్పానని ప్రతి ఒక్క ఇంటికాడ కూడా తెలుసుకోవాలి మళ్ళీ అని మాట్లాడిన సందర్భం కూడా ఇచ్చారు. ఆ క్రమంలోనే మేము సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి కూడా వెళ్తున్నాము. ఇంటింటికి కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా కూడా వాళ్ళే చెబుతున్నారు, ప్రజలే చెబుతున్నారు. ఇవాళ ఉంది, ఇప్పుడు ఇవాళ తల్లికి వందనం పడింది. ఇవాళ ఇంట్లో ఇద్దరుండా ముగ్గురుండా సరే మాకంతా పడిపోయినాయి అంటే మాకు ముగ్గురికి మా ముగ్గురు పిల్లలకి పడిపోయినాయి అండి అని చెప్పాను అన్నారు. గతంలో కూడా మళ్ళీ వాళ్ళే చెబుతున్నారు ఒక్కటి ఇస్తానని చెప్పని, అంటే అందరికి ఇస్తానని చెప్పని ఒక్కటి ఇస్తానికే కరెంటు బిల్లు అని చెప్పని ఆ వంక ఈ వంక పెట్టి ఆగిపోయాడండి అని చెప్పని చెబుతున్నారు. అదే క్రమంలో ఏదైనా వృద్ధులు కూడా అంటున్నారు, పెన్షన్ తీసుకునే వృద్ధులు కూడా అంటున్నారు, 5 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు 1000 రూపాయలు పెంచడానికి ముఖ్యం ములిగి చేశారండి. ఇవాళ 1000 రూపాయలు ఏకదమ్ముని పెంచి ఇచ్చాడు, మాకు ఇంటికి చక్కగా వచ్చేస్తున్నాయి అని చెప్పానని మాట్లాడుతున్నారు. ఇంటింటికి కూడా తెల్లగడ్డ తీసుకొచ్చి ఇస్తున్నారని. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు కూడా ఇప్పటికి 2 సిలిండర్ల అమౌంట్ కూడా పడిపోయినాయి, మూడో సిలిండర్కి రెడీగా ఉండి తీసుకుంటే పడతాయి అని చెప్పానని వాళ్ళకి వాళ్ళే చెబుతున్నారు. ఆ సమస్యలన్నీ కూడా ఇంకేదో సరే సంతోషంగా ఉంది. వాళ్ళ కూటమి ప్రభుత్వం రావాలని, ఇంకా 10 కాలాల పాటు కూటమి ప్రభుత్వమే ఉండాలి అని చెప్పానని ప్రజలు కోరుకుంటున్నారు. వాళ్ళు ఇంటింటికి తిరుగుతుంటే వాళ్ళ నుంచి వచ్చే స్పందన ఇలా ఉంది. వాళ్ళ
అంటే జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు అంటే టీడీపీ వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 పథకాలు ఏమి అమలు కాలేదు కాబట్టి వాళ్ళు అంటే అమలు చేశాను వాళ్ళు చెప్తున్నారు, కానీ అమలు కాలేదు, వాళ్ళు గడప గడప తిరిగి మీరు ఎమ్మెల్యేలుగా ప్రజలకి వివరించడని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి చేసిన ఏముండి పని? 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఒక సైకో ప్రభుత్వంలాగా, ఒక సైకోలాగా ప్రవర్తించాడే తప్ప ఏం చేశాడు? ప్రజలకి ఏమైనా చేశాడా? ఒక రోడ్లు ఏమైనా వేసాడా? రోడ్లు వాళ్ళు చూసుకుంటే గ్రామీణ ప్రాంతం కాడ నుంచి రోడ్లన్నీ కూడా ఇవాళ ఎలా ఉండి గుంతలు లేని రోడ్లుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్చిదిద్దింది. ఇవాళ గ్రామాల్లో అయితే అసలు కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గంలో ఉంది. ఇప్పుడు మా శాసనసభ్యులు కూటమి ప్రభుత్వంలో కొన్ని వందల కోట్లు తీసుకొచ్చే వాళ్ళ రోడ్లు అభివృద్ధి చేశారు. వాళ్ళ రోడ్లన్నీ రహదారులన్నీ దిగువ ప్రాంతాలకు వెళ్ళే రహదారులు కానీ 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది అయితే పడ్డారో ప్రజలు ఇవాళ అంత సంతోషపడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పుకునేది ఏముంది? జగన్మోహన్ రెడ్డి ఆ ప్యాలెస్లో కూర్చుని పరిపాలించేవాడు, ఏం తెలుసు అయినా రోడ్ల మీదకి వస్తే పరిపాలన చేస్తే ఎప్పటికన్నా పరిపాలన అనుభవం ఉంటే అతనికి తెలుసుద్ది. పరిపాలన అనుభవం ఏమీ లేదు. కేవలం గ్రామీణ ప్రాంతం నుంచి వాళ్ళందరూ కూడా దోసుకు తినటానికి వాళ్ళు 5 సంవత్సరాలు కూడా పట్టింది వాళ్ళకి. 5 సంవత్సరాలు కూడా ఎలాంటి వ్యక్తి అయినా సరే ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోసుకున్నారు తప్ప గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఇసుక అని, మట్టి అని, బొసుక అని, రేషన్ అని, అయ్యని ఇయ్యని, దొంగ దొంగ బియ్యం అని చెప్పని ఇవన్నీ కూడా బెట్టింగ్లని, ప్యాకెట్లని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అసలు లేనిపోయింది కూడా తీసుకొచ్చి వాళ్ళు దోసుకున్నారు తప్ప ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధికి గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి చూసుకుంటే ఇవాళ 100 రెట్ల అభివృద్ధి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వంలో, ఇవాళ కూటమి ప్రభుత్వంలో జరిగింది.
సార్, ఎంత జరుగుతూ పక్కన మీరు అభివృద్ధి చేశామని చెప్తా ఉన్నారు, పక్కన జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏమీ చేయలేదు, వాళ్ళు దోచుకుంటాం దాచుకుంటాం తప్ప చేసేదేమీ లేదు కూడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఇవాళ రాష్ట్రంలో అనేక రాష్ట్రాల్లో కూడా చెప్పుకుంటున్నారు, రాష్ట్రంలో ఏది ఆదాయం అని చెప్పనని మాటలు మాట్లాడుకునే లెక్క అయితే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా మాకు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే మాకు ఒక పెద్ద దిక్కు, ఆదాయం కూడా రాబోయే రోజుల్లో ఆదాయం కూడా అని చెప్పనని మాట్లాడతాం కూడా ప్రజలందరూ అంటే నాయకులందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇవాళ అనేకమైన దేశాలు తిరిగి వచ్చారు, ఇవాళ అనేకమైన దేశాలు పెట్టుబడులు వస్తున్నాయి, ఇవాళ అనేకమైన పరిశ్రమలు వస్తున్నాయి. ఇవాళ మీ టైంలో ఏంటి, ఒక్క పరిశ్రమ వచ్చిన పరిశ్రమలు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతుంటే మీరు కళ్ళు అప్పగించి చూసుకున్నారు తప్ప, దౌర్జన్యంతో పంపించేశారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ అయినా పెట్టారా? ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహాయంతో కానీ లేని పక్షంలో విదేశాలు ఇతర దేశాలు తీసుకొచ్చి అనేకమైన పరిశ్రమలు కూడా పెడుతున్నాయి. ఇవాళ కొన్ని వందలు వేల మందికి, లక్షల మందికి ఇవాళ ఉపాధి హామీ కూడా కల్పించే ప్రయత్నంలో ఇవాళ ప్రభుత్వం చూస్తుంది. కేంద్ర ప్రభుత్వ సాయంతో తీసుకొచ్చే వాళ్ళ అమరావతి అభివృద్ధి కార్యక్రమాలేంటి, లేని పక్షంలో పోలవరం అభివృద్ధి కార్యక్రమాలేంటి, విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కార్యక్రమాలేంటి, ఇలాంటివన్నీ కూడా కొన్ని వేల కోట్లు తీసుకొచ్చే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహాయంతో కూటమి ప్రభుత్వం చేస్తుంది. అది కళ్ళకు కనబడినట్టు కనపడుతుంది. మీరు చెప్పుకుంటానికి ఏది లేక ఈ వంక పెడుతున్నారని చెప్పనని మేము చెబుతున్నాం.
సరేనా సార్, మరి సుపరిపాలన తొలిగడుకు టీడీపీ కార్యక్రమం చేస్తా ఉన్నారు, అంటే సూపర్ 6 పథకాలు అమలు కాలేదు, నేను జగన్మోహన్ రెడ్డి కాబట్టి నేను పాదయాత్ర కూడా చేస్తాను మీకోసం అని చెప్పి కూడా మాట్లాడుతున్నాను. ఒకవేళ ఆయన పాదయాత్ర చేసి ప్రజలందరూ ఆయన్ని మళ్ళీ నమ్ముతారంటారా?
ఎన్ని పాదయాత్రలు చేసుకున్నా ఇవాళ రాష్ట్రంలో అతను ఇంటికాడ కూర్చుంటమే తప్ప ఎలాంటి కూడా లేదు. ఇవాళ అతను రాష్ట్రంలో బయటకు వస్తున్నాడని చెప్పానంటే మళ్ళా మళ్ళా ఒక రౌడీ రాజ్యం కోసమే అతను ఇవాళ బయటకు వస్తున్నాడు. ఒక రౌడీల ఇళ్ళకి వెళ్తున్నాడు. రౌడీలు ఎవరన్నా చనిపోతే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి పలకరిస్తున్నాడే తప్ప ఇవాళ నిజంగా కార్యకర్తలు నిజంగా ఇవాళ ఎవరన్నా ఇదవుతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిన సందర్భం ఏమైనా ఉందా? గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా సరే ఒక్కసారి వచ్చావు నువ్వు ఇవాళ రాష్ట్రంలో రౌడీలు ప్రోత్సహిస్తున్నావు. నువ్వు మళ్ళీ పాదయాత్రలు కాదు కదా, నువ్వు కనీసం పొర్లు దండాలు పెట్టుకున్నా సరే ఇవాళ ప్రజలు ఎవరు కూడా మీ వెంక చూడరు. ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గ్రామీణ ప్రాంతం నుంచి టౌన్ల వరకు కూడా 10 కాలాల పాటు కూటమి ప్రభుత్వమే ఉండాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే ఉండాలి అని చెప్పనని ఇవాళ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
సార్, పక్కన మొన్న జరిగిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాటలు కానీ అంటే 2029 ఎలక్షన్స్లో కూడా ఎన్డీఏ కూటమి గెలుస్తోందని చెప్పి ఆయన మాట్లాడారు. పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో 2029 ఎలక్షన్స్లో మనమే రాబోతున్నాం, ఈసారి 2.0 జగన్ 2.0 చూస్తారని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు గతంలో కూడా అన్నాడు why not 175 అన్నాడు. ఎంతతో సరిపెట్టుకున్నాడు? 11 సీట్లతో సరిపెట్టుకున్నాడు. ఆ 11 సీట్లు కూడా ముక్కి మూలిగి వచ్చినాయే తప్ప ఖచ్చితమైన మెజార్టీతో ఏమన్నా వచ్చినాయా? ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నడూ లేనంత మెజారిటీతో ఇవాళ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా గెలిపించుకున్నారు. నువ్వెన్ని పొరుల దండాలు పెట్టినా సరే ప్రజలు నీ వైపు లేరు, చూడరు. ఇవాళ గ్రామీణ ప్రాంతం కాడి నుంచి ఇవాళ ఎలా ఉందో ప్రజలందరూ కూడా తెలుసుకుంటున్నారు. ఇవాళ నువ్వు మాట్లాడితే ఏదో ప్యాలెస్లో కూర్చుని మాట్లాడితే, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని మాట్లాడతాం కానీ, లేకపోతే ఇప్పుడు ఆనాడు అన్నావు నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ కాదు హైదరాబాదు, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? ఇప్పుడు నువ్వు వెళ్ళి బెంగళూరులో ఉంటున్నావు. కనీసం 10 రోజులకో 15 రోజులకో ఒక్కసారైనా వస్తున్నావు నువ్వు ఆంధ్రప్రదేశ్. ఇవాళ నిన్ను ప్రజలు ఇంటికి పంపించారు. ఆ 11 సీట్లతోనే సరిపెట్టుకున్నావు. ఇవాళ 2.0 లేదు, 3.0 లేదు, 4.0 లేదు. ఇవాళ ఎన్ని జీరోలు ఎన్ని పాయింట్లు పెట్టుకున్నా సరే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ గ్రామీణ ప్రాంతం నుంచి కూడా P4 కార్యక్రమం పెట్టారు. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉండి బయట దేశంలో కానీ బయట రాష్ట్రాల్లో కానీ స్థిరపడి ఉండారో వాళ్ళందరినీ తీసుకొచ్చి గ్రామాలు అభివృద్ధి చేసుకునే దాంట్లో భాగస్వాములు చేస్తున్నారు. ఇవాళ ఆ భాగస్వాముల్లో భాగమే ఇవాళ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండారు.